Welcome to Jana News. నేను మీ రచిత.
సందేశాత్మకంగా వస్తున్న చిన్న సినిమాలను ప్రజలందరూ తప్పక ఆదరించాలని సార్ జాంబీ సినిమా టీజర్ విడుదల కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా హాజరైన వ్యక్తులు అన్నారు. మంగళవారం సరూర్ నగర్ డివిజన్లోని ఓ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి M L C Boggarapu Dayanand Gupta, tourism corporation మాజీ chairman Uppala Srinivas Gupta, V three channel chairman Kacham Satyanarayana Gupta, మా అసోసియేషన్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ పసునూరి శ్రీనివాసులు హాజరై టీజర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సినిమా కథలో బలం ఉంటే ప్రజలు తప్పక చూస్తారని అన్నారు. చిన్న సినిమాలతోనే నటీనటులు సినీ రంగానికి పరిచయం అవుతారని అన్నారు. చిన్న సినిమాలకు ప్రభుత్వం నుండి ఆదరణ, ప్రోత్సాహం ఎల్లప్పుడూ ఉంటుందని అన్నారు. సార్ జాంబీ సినిమాలో హీరోగా నటిస్తున్న గుడుగుండ్ల మహేష్కు శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు రాఘవేంద్ర గుప్తా, అభిమానులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇది సర్ జాంబీ బేసిక్గా థ్రిల్లర్, సస్పెన్స్, క్రైమ్ థ్రిల్లర్ అని అనుకోవచ్చు, థ్రిల్లర్ అని అనుకోవచ్చు. సో ఆ టీజర్ చూస్తే అలాగే ఉంది. తమ్ముడు మహేష్ ఆ ఎక్స్ప్రెషన్స్ చాలా చక్కగా ఉన్నాయి. నాకు ఓ పోస్టర్ పెట్టాడు, దాంట్లో కూడా చూశాను. ఎఫర్ట్స్ పెట్టి చేసిన సినిమా లాగా అనిపించింది. కాకపోతే థియేటర్లో చూస్తే దాని విలువ వేరే విధంగా ఉంటుంది. కాబట్టి ప్రజలు దీన్ని ఆదరించాలని మరి అతిథులందరూ వచ్చారు. ఉప్పల శ్రీనివాస్ గారు, ఎమ్మెల్సీ దయానంద్ గారు, వి వి త్రీ ఛానల్ చైర్మన్ గారు కాచం సత్యనారాయణ గారు, మరి ఇంకా వేరే పెద్దలు కూడా వచ్చారు ఆ, మహేష్ను ఆశీర్వదించడానికి. మ్, మున్ముందు జరగబోయే నెక్స్ట్ సినిమాలో మరి వీళ్ళంతా టీము మరి నెక్స్ట్ సినిమాలో నాకు కూడా ఒక మంచి పాత్ర ఇచ్చి ఆ, మరి ఆ సినిమాను ప్రమోషన్ ఈ విధంగా కాకుండా ఇంకా పెద్ద ఎత్తున చేద్దాము. మరి ప్రమోషన్ అంటే నిజంగా కూడా ఆ, మై మర్చిపోయేటట్టు, ఆ, ప్రమోషన్తోనే పబ్లిసిటీ వచ్చేటట్టు చెయ్యాలని, మీకు ఆ- ఆ యోగం కలగాలని ఆ భగవంతుణ్ణి నేను ప్రార్థిస్తూ ఈ ప్రాంతంలో చేసినందుకు మాకు రావడం జరిగింది. All the best all the team, technicians, అదేవిధంగా చేసిన ఆర్టిస్టులు అందరూ కలిస్తేనే ఒక సినిమా అవుతుంది. వాళ్ళ కష్టార్జితాన్ని మనం అప్రిషియేట్ చేస్తూ వాళ్ళని అభినందించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank.
ఈ టీజర్ రిలీజ్ ఫంక్షన్కి వచ్చిన అందరి పెద్ద పెద్దలకి, మీడియా మిత్రులకి నా నమస్సుమాంజలు. ఇంత పెద్దగా ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్దగా హిట్ చేస్తారని నేను అనుకోలేదు. ఏదో చిన్నగా జరిగే కార్యక్రమాన్ని ఇంత పెద్దగా అయింది, చాలా సక్సెస్ఫుల్ అయింది, చాలా సంతోషంగా ఉంది మాకు. ముఖ్యంగా ఈ సార్ జాంబీ సినిమా గురించి చెప్పాలంటే ఎన్ఎన్ రాజు గారి గురించి చెప్పాలి, మా డైరెక్టర్ గారి గురించి. సో ఈ సినిమాలో ఎక్కడ ఆయన కాంప్రమైజ్ కాకుండా ఎక్కడ ఏ- ఏ ఈ చిన్న విషయం కూడా అంటే చు- క్షుణ్ణంగా తీశారు ఆయన. అంటే ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదు సినిమా విషయంలో. మళ్ళీ మా ప్రొడ్యూసర్ గారి ఆ, ఎక్కడ కూడా ఆయన త- తను కూడా ఎంఎన్ నాగేశ్వరరావు గారు ఎక్కడ కూడా తను కూడా కాంప్రమైజ్ కాకుండా చిన్న బడ్జెట్ అయినా ఎక్కడ పెట్టాలి, ఏం చేయాలని తగ్గకుండా సినిమాలు ముందుకు తీసుకొచ్చారు. సో వీళ్ళందరికీ నా ప్రత్యేక కృతజ్ఞతలు. సో మా సినిమాలు చేసిన టీం అందరికీ కూడా ఆల్ the best అండి. Thank you, thank you very much. మీ అందరికీ thank you.
మరి మహేష్ చేతుల మీదుగా ఒక సాహసమైనటువంటి నిర్ణయం తీసుకొని కొత్తగా అందరికీ మరి పరిచయం అవుతున్నటువంటి మహేష్ జాంబీ మూవీ టీజర్ ఇందాక రిలీజ్ చేయడం జరిగింది. సో కొత్త కళాకారుల్ని, చిన్న కళాకారుల్ని అందరినీ ఆదరించాలి. మరి ఈరోజు ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత నిజంగానే మన వాళ్ళందరూ కూడా దీన్ని ప్రమోట్ చేసి వారికి మంచి భవిష్యత్తు అందించాలి. ఇంకా రాబోయే కాలంలో మరి తన భవిష్యత్తులో మంచి పెద్ద పెద్ద మూవీస్లో యాక్ట్ చేసే అవకాశం కూడా తనకు రావాలి అని ఈ సందర్భంగా కోరుకుంటూ, జాంబీ మూవీ ఒక హర్రర్ మూవీ, మరి ఎంత కష్టపడి తీశారో ఆ సినిమా చూశాక వాళ్ళ కష్టానికి ఫలితంగా అందరం దాన్ని ప్రమోట్ చేయాలని, కొత్త కళాకారులందరూ కూడా ఈ సినిమాలో నటించు నటించిన వాళ్ళందరూ కూడా వాళ్ళందరికీ మనందరి ఆశీస్సులు ఉండాలి, భవిష్యత్తు ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ టీజర్ రిలీజ్ చేసే అవకాశం నాకు కల్పించినందుకు మరి మహేష్ అండ్ వాళ్ళ టీం అందరికీ కూడా, వారి కుటుంబానికి అందరికీ కూడా ధన్యవాదాలు. మరి సినిమా మోస్ట్లీ ఈ మంత్ ఎండింగ్ వరకు రిలీజ్ అవ్వబోతుందని చెప్పారు. రిలీజ్ అయ్యాక వారిని అందరము ఆశిద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తాను.